Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Andhra voter చైతన్యం సునామీని తలపించింది. యావత్ రాష్ట్రం ఓటెత్తింది, పోలింగ్ బూత్లకి పోటెత్తారు. ఓటర్లతో పోలింగ్ బూత్లన్నీ కిక్కిరిసిపోయాయి. దీనికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. ఏపీలోని మూడు వేల ఐదు వందల కేంద్రాల్లో అర్ధరాత్రి దాటాక కూడా పోలింగ్ కొనసాగింది. ఇప్పటిదాకా డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం పోలింగ్ నమోదైనట్లుగా ఈసీ వెల్లడించింది. పూర్తి పోలింగ్ శాతంపై ఇవాళ అధికారికంగా ఈసీ ప్రకటన చేస్తుంది. ఎనిమిది పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంల ధ్వంసంపై రాజకీయ పార్టీలతో చర్చించి నిర్ణయం తీసుకోనుంది ఈసీ. ఇక స్ట్రాంగ్ రూమ్లలో గట్టి నిఘా మధ్య ఈవీఎంలు భద్రపరిచారు. స్ట్రాంగ్ రూమ్ల దగ్గర సిఐఎస్ఎఫ్ బలగాలు బందోబస్తులో ఉన్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత కూడా పోలింగ్ కొనసాగింది. కుప్పం నియోజకవర్గంలో ముప్పైకి పైగా కేంద్రాల్లో మిడ్ నైట్ ఓటింగ్ జరిగింది. కుప్పం మున్సిపాలిటీలో ఒకటి రెండు వార్డులతో పాటుగా లక్ష్మీపురం, గోనుగూరు, మల్లానూరు, అనిమిగానిపల్లి, వడ్డీపల్లి, డీకేపల్లిలో రాత్రి వరకు ఓటేశారు ప్రజలు. ఇక కోనసీమ జిల్లాలో పిఠాపురంతో పాటు మరికొన్ని పోలింగ్ బూత్ల దగ్గర ఫ్లడ్ లైట్ల వెలుతురులో ఓటింగ్ కొనసాగింది. అమలాపురం పోలింగ్ కేంద్రాల్లో రాత్రి వరకు కూడా పోలింగ్ జరిగింది. విజయవాడలోనూ అర్ధరాత్రి వరకు పోలింగ్ కొనసాగింది. అనాసాగర్లో రాత్రి కూడా బారులు తీరి మరీ ఓట్లేశారు జనం. ఇక విశాఖ జిల్లాలో అయితే దాదాపు నూట ముప్పై ఐదు కేంద్రాల్లో లేట్ నైట్ పోలింగ్ కొనసాగింది. మారికవలసలో కూడా రాత్రి ఓటర్లంతా బారులు తీరి మరీ వెయిట్ చేసి ఓట్లు వేశారు. పూతలపట్టు నియోజకవర్గం కాణిపాకం జెడ్పీ హైస్కూల్లో రాత్రి తొమ్మిది గంటల వరకు ఓటింగ్ కంటిన్యూ అయింది. శ్రీకాళహస్తిలోని పలు కేంద్రాల్లో పదకొండున్నర దాకా కూడా పోలింగ్ జరిగింది. అలాగే ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో అర్ధరాత్రి వరకు పోలింగ్ జరిగింది. అక్క చెరువు, మాదాలవారిపాలెం, మల్లవరం, ఉన్నగురువాయిపాలెంలో ఓటర్లు బారులు తీరారు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగానూ రాత్రి పదకొండు గంటల వరకు పోలింగ్ కొనసాగింది. తుని నియోజకవర్గంలో రెండు గంటల పాటు కరెంటు లేకపోవడంతో చీకట్లోనే ఇబ్బందులు పడ్డారు ఓటర్లు. నంద్యాలలోని పన్నెండవ బూత్ లో పోలింగ్ మందకొడిగా జరిగింది. దాంతో అక్కడ అర్ధరాత్రి వరకు క్యూ లైన్లు కొనసాగాయి. ఇక ఏపీలో పోలింగ్ సరళిపై మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మనకి లైవ్ లో అందిస్తారు. రావు, దాదాపుగా గతసారి నమోదైన పోలింగ్ శాతానికి దగ్గరగానే నమోదైంది. సో పూర్తిగా దీనికి సంబంధించి ఎంతవరకు పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది అనేది ఈసీ ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది?
అయితే నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా చాలా చోట్ల పోలింగ్ అనేది కంటిన్యూ అయింది. దీంతో నిన్నటి వరకు కూడా ఎంతవరకు పోలింగ్ శాతం నమోదైంది అనేది కేవలం ఒక అంచనాకు మాత్రమే వస్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో అధికారికంగా ప్రకటించలేదు. ఈరోజు మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల సమయంలో అధికారికంగా ఏ ఏ జిల్లాల వారీగా ఎంత పోలింగ్ శాతం నమోదైంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పోలింగ్ నమోదైంది అనేది ప్రకటిస్తామని చెప్పేసి కూడా సీఈఓ ముఖేష్ కుమార్ మీనా అయితే ప్రకటించారు. నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు చూసినట్లయితే డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు శాతం వరకు కూడా పోలింగ్ నమోదైనట్లుగా కూడా ఈసీ అధికారులు చెప్తున్నారు. మరోవైపు గతంతో పోల్చుకుంటే గంటల వారీగా కనుక చూసుకున్నట్లయితే అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు డెబ్బై ఎనిమిది శాతం నమోదైంది. గత అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం నమోదైంది. సో దీన్ని క్రాస్ చేసి ఎనభై లేదా ఎనభై ఒకటి ఎనభై నుంచి ఎనభై ఒకటి శాతం మధ్యలో పోలింగ్ పూర్తి స్థాయిలో పోలింగ్ నమోదైనట్లుగా ఒక అంచనాకైతే వస్తున్నారు. రాత్రి చాలా చోట్ల ఫ్లడ్ లైట్ల వెలుగుల్లో కూడా పోలింగ్ అయితే కంటిన్యూ అయినటువంటి పరిస్థితి. ఇలాంటి కొన్ని చోట్ల అయితే కరెంట్ లేక కూడా ఇబ్బందులు పడ్డారు. మరికొన్ని చోట్ల రాత్రి సమయంలో కూడా కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించినట్లుగా కూడా ఈసీ దృష్టికి వచ్చింది. మరోవైపు ఈ పోలింగ్ శాతంతో పాటుగా రాష్ట్రంలో కొన్ని చోట్ల ప్రధానంగా మాచర్ల ప్రాంతంలో జరిగినటువంటి మాచర్ల నియోజకవర్గంలో జరిగినటువంటి దాడులకు సంబంధించి కూడా ఈసీ దృష్టి పెట్టింది. ఎక్కడెక్కడ రీపోలింగ్ నిర్వహించాలి అనే దానికి సంబంధించి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారుల నుంచి కూడా సమాచారం తీసుకుంటున్నారు. మొత్తంగా ఎనిమిది ఈవీఎంలు నిన్న జరిగినటువంటి జరిగినటువంటి పోలింగ్లో ఎనిమిది ఈవీఎంలను మాచర్ల నియోజకవర్గంలో ధ్వంసం అయినట్లుగా కూడా గుర్తించారు. ఆ ఎనిమిది ఈవీఎంలకు సంబంధించినటువంటి డేటా అంతా కూడా చిప్స్లో నిక్షిప్తమై ఉండడం వల్ల మళ్ళీ తిరిగి రీపోలింగ్ అవసరం అవుతుందా లేదా అనే దాని మీద కూడా దృష్టి పెట్టారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలతో కూడా రిటర్నింగ్ అధికారి సమావేశం ఏర్పాటు చేయనున్నారు. ఉదయం పది గంటల లోపు అన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా అభిప్రాయం తీసుకున్న తర్వాత అక్కడ ఆయా బూతులకు సంబంధించి రీపోలింగ్ నిర్వహించాలా, నిర్వహించేటటువంటి అవసరం ఉందా లేదా అనే దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకుంటారు. అదేవిధంగా ఈవీఎంలో ఉన్నటువంటి ఆ చిప్పుల్లో ఉన్నటువంటి డేటాతో పాటుగా సెవెంటీన్ ఏ ఫామ్ అంటే వాటర్ ఓటు వేయడానికి వెళ్ళేటటువంటి సమయంలో ఒక ఫామ్లో నమోదు చేసుకుంటారు, ఎంతమంది ఓటర్లు వచ్చారు అనే దానికి సంబంధించి కూడా ఆ ఫామ్లో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య అలాగే ఈవీఎం చిప్పుల్లో ఉన్నటువంటి నెంబర్ కూడా ఈక్వల్గా ఉంటే తిరిగి రీపోలింగ్ అవసరం లేదని చెప్పేసి కూడా ఎన్నికల కమిషన్ అధికారులు అయితే చెప్తున్నారు.
Right
ఒకవేళ డేటా వేరువేరుగా ఉండి చిప్పులు ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండి రాజకీయ పార్టీలు కూడా తిరిగి రీపోలింగ్ నిర్వహించాలని కనుక కోరినట్లయితే ఖచ్చితంగా నిన్న జరిగినటువంటి అల్లర్లు దాడులు జరిగినటువంటి నియోజకవర్గ పోలింగ్ కేంద్రాల్లో తిరిగి రీపోలింగ్ నిర్వహించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మొత్తం మీద అయితే ఎన్నికల కమిషన్ మొదటి నుంచి కూడా అంచనా వేసుకున్నట్లుగానే గతంలో జరిగినటువంటి పోలింగ్ కంటే కూడా ఎక్కువ పోలింగ్ శాతం నమోదవుతుందని అంచనా వేస్తున్నారు.
right M P Rao
ఎనభై శాతంకు పైగా పోలింగ్ నమోదయ్యేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి అయితే ఈసీ భావిస్తుంది. ఉదయం పదకొండు గంటలు లేదంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో అధికారికంగా ఒక ప్రకటన వెలువరించే అవకాశం ఉంది.
right M P Rao, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.